Hello friends, welcome back to mairamans channel. ఈరోజు నేను సజ్జ పిండితో లడ్డూలు చేసి చూపిస్తాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే హెల్దీగా, టేస్టీగా, ఈజీగా ఈ లడ్డూలు తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ సజ్జ పిండిని తీసుకొని దీంట్లో వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ డోని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని చపాతీలా అద్దుకోవాలి. క్రాక్స్ వచ్చినా పర్లేదండి, షేప్ కూడా రౌండ్గానే రావాల్సిన పని లేదు. ఇలా అద్దుకున్న తర్వాత దీన్ని పెనం మీద వేసి రెండు వైపులా నెయ్యితో కాల్చుకోవాలి. నూనెతో కూడా కాల్చుకోవచ్చండి, కాకపోతే స్వీట్ కాబట్టి నెయ్యి అయితే బాగుంటుంది. ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ రోటీల్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఈ రోటీల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో తెల్ల నువ్వులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అదే ప్యాన్లో కాజు బాదం వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం కలర్ మారేలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి దీనిలో ఎండు కొబ్బరిని తురుముకొని వేసుకోవాలండి. దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రోస్టెడ్ కాజు, బాదం, తెల్ల నువ్వులు అన్ని చల్లార్చి ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సజ్జ రోటీల్ని ఈ మిక్సీ జార్లో వేసి అందులోనే నెయ్యిలో రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుముని కూడా యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో బెల్లం అలానే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిన విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలో నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్న కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. అలానే ఇంకా మీకు కావాలంటే మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసి లడ్డూల్లా ఒత్తుకొని పైన కాజుతో డెకరేట్ చేస్తే అయిపోతుంది. అంతే అండి, సజ్జా లడ్డూలు రెడీ. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. తప్పక ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. పిల్లలకి పెద్దలకి బాగా నచ్చుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.